డోలా సిల్క్ లో special black colour combination, blouse కూడా డిఫరెంట్ ఉంది, పళ్ళు కూడా డిఫరెంట్ ఉంది. Heavy fabric, cut work different గా ఉంది, బెస్ట్ క్వాలిటీ ఉంది.
First quality.
ఇది కూడా foil print, cut work all over saris కనిపిస్తుంది. ఈ లేస్ ఇప్పుడు చాలా కొత్త వెరైటీస్ ఫుల్ రన్నింగ్ లో ఉంది.
ఓకే.
ఈ టైప్ బార్డర్ కూడా వివింగ్ డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది. స్పెషల్ బ్లాక్ కలర్ రన్నింగ్ లో ఉంది. డోలా సిల్క్ లో మేడం డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి మేడం, పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఇచ్చినారు.
అచ్చా, ఓకే. అవును, dola white with purple colour combination.
Purple colour and white colour combination, Kalamkari design, fancy blouse కూడా ఆపోజిట్ ఉంది. ఈ టైప్ బార్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది, డిఫరెంట్ హైలైట్ వెరైటీస్ ఉంది. New collection, new varieties, fancy varieties ఉంది.
okay,
ఫ్యాన్సీ వెరైటీస్ మేడం డిఫరెంట్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ సూపర్ ఉంది.
మీకు ఫ్యాన్సీ వెరైటీస్ పట్టుల్లో.
ఈ టైప్ శారీస్ కూడా చూసుకోవచ్చు, మొత్తం వెరైటీస్ కనిపిస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది.
కాంట్రాస్ట్గా.
డిఫరెంట్ వెరైటీస్, చాలా బెస్ట్ కలెక్షన్, ఫుల్ రన్నింగ్ లో ఉంది. పళ్ళు కూడా రేస్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు.
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Rajalakshmi textiles India private limited వాళ్ళ దగ్గర నుంచి ఈసారి ఏంటంటే మ్యారేజ్ స్పెషల్కి అండ్ నెక్స్ట్ అలాగే దసరాకి ముందుగానే అప్డేటెడ్ కలెక్షన్స్తో వీడియోస్ అయితే తీసుకొచ్చేసా అండి. అండ్ ప్రీవియస్గా రక్షాబంధన్ కలెక్షన్ వీడియోస్ కూడా షేర్ చేశాను అన్న, అవి రెస్పాన్స్ ఎలా వచ్చింది?
చాలా బెస్ట్ రెస్పాన్స్ దొరికింది రక్షాబంధన్ కి.
చాలా మంచిగా వచ్చింది.
ఫస్ట్ రెస్పాన్స్ చాలా మంచిగా దొరికింది.
ఓకే,
నెక్స్ట్ మన దగ్గర ఇప్పుడు దసరా కూడా వస్తుంది మేడం.
అవును
దసరా కూడా new new varieties, new new collection వస్తుంది ఉంది. మన దగ్గర ఏముంది మేడం, హోల్సేల్ షాప్ ఉందిగా, దీని గురించి అడ్వాన్స్ స్టాక్ వస్తుంది, తొందరగా వస్తుంది.
అవును,
మళ్ళీ రిటైల్ షాప్కి వాళ్ళు సేల్ చేయాలి, దీని గురించి తొందరగా స్టాక్ వస్తుంది.
సేల్ చేయాలి కదా. అవును, ఓకే.
ఈ రోజు మనకి నేను వెరైటీ వీడియోలు చూపిస్తాను, డైలీ వీడియో వస్తుంది ఉంది. ఇంకా డీటెయిల్ మేడం కూడా చెప్తే ఉన్నారు.
అండ్ మనకి ఇక్కడ కంప్లీట్లీ ఇట్లా 3 బ్రాంచెస్ ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసరికి కంప్లీట్ అన్ని కూడా 4 ఫ్లోర్స్ అన్న 5 6 ఫ్లోర్స్ అన్నీ కూడా శారీస్ అండి.
అవును, 6 ఫ్లోర్ మొత్తం సారీస్,
అంటే మనకి అన్నీ కూడా సెక్షన్ వైజ్గా ఉంటుంది, డైలీ వేర్ ఉంటుంది, బెనారస్, క్యాటలాగ్స్.
క్యాట్లాగ్ అన్ని ఒక floor, only catalogue item,
ఇప్పుడు ఇదైతే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము, completely catalogues. అట్లా ప్యూర్ పెళ్లి పట్టు చీరల వరకు కూడా అన్నీ మీకు ఇక్కడ దొరుకుతాయి. లేదండి మీకు శారీస్ వద్దు అనుకుంటే హోజరీ కలెక్షన్స్ ఉంటుంది, కిడ్స్ వేర్స్ ఉంటుంది, హ్యాండ్లూమ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి tops, linings, matching.
lining, matching, top, kurtis, all varieties.
అవును,
బట్టల తాళి ఏం వెరైటీ అవుతుంది, బట్టల తాళి మన దగ్గర A to Z variety దొరుకుతుంది. మనది 3 బ్రాంచ్, 3 బ్రాంచ్ A to Z. ఈరోజు మనకు new varieties, different varieties చూపిస్తాను.
అండ్ హోమ్ ఫర్నిషింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి కదా, అన్నీ కూడా ఉంటాయి.
ఇది కూడా అవును, ఆల్ వెరైటీస్ ఉంది మేడం.
అండ్ ఇంకొకటి ఇక్కడ స్పెషల్ ఏంటంటే చూడండి, ఇవన్నీ కలిపి ఎవరైనా అదొక సెట్, ఇదొక సెట్, ఇదొక సెట్ తీసుకొని కూడా 5000 రూపీస్ అనేది బిల్లింగ్ చేయొచ్చు. ఈ 3 బ్రాంచెస్ కలిపి కూడా ఎక్కడ మీకు ఈ ఫెసిలిటీ అనేది ఉండదండి. మన rajlaxmi టెక్స్టైల్స్లో అయితే కల్పిస్తున్నారు. అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా ఒకటేసారి పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలంటే ఆలోచిస్తుంటారు కాబట్టి ఇటువంటి కలెక్షన్ అది ఇది కలిపి కూడా స్టార్ట్ చేయొచ్చు అని మంచి సపోర్ట్ ఇస్తుంటారనమాట.
ట్రాన్స్పోర్ట్ పంపిస్తుంది.
సో వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వీడియోలో అన్నీ కూడా షేర్ చేసినాం. అండ్ వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, వాట్సాప్లో groups daily updates వస్తుంటాయి.
WhatsApp call, video call అన్నీ అప్డేట్.
సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అండ్ జిఎస్టీ గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఏదైతే శారీ ప్రైస్ చెప్తున్నారో అదే ప్రైస్ అండి, ఎక్స్ట్రా జిఎస్టీ అట్లా ఏమీ లేదు.
జిఎస్టీ లేవు. ఈ టైప్ చూడండి, డోలా సిల్క్ లో special black colour combination, blouse కూడా డిఫరెంట్ ఉంది, పళ్ళు కూడా డిఫరెంట్ ఉంది. సారీస్ మొత్తం చూడండి డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, new collection new varieties ఉంది.
Okay,
ఈ టైప్ సారీస్ మొత్తం ఆల్ ఓవర్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. స్పెషల్ బ్లాక్ కలర్ కాంబినేషన్, మనకి క్వాంటిటీ పీస్ అన్ని కావాలి అన్ని క్వాంటిటీ తీసుకొచ్చి ఈ టైప్ లో special black colour combination.
okay,
One piece rate madam 350 rupees, only for 350 rupees.
only for 350.
చాలా బెస్ట్ collection, మంచి కలెక్షన్.
Okay, ఇట్లా సింగిల్ కలర్ కాంబినేషన్లో మీకు వైట్ అండ్ బ్లాక్లో కావాలి, బ్లాక్లో కావాలన్నా కలర్స్లో కావాలన్నా చాలా ఉన్నాయండి డిజైన్స్.
ఎక్స్ట్రా కలర్ డిఫరెంట్గా అన్ని కావాలో అన్ని తీసుకొచ్చి వన్ పీస్ రేట్ 350.
ఓకే,
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. మొత్తం ఫుల్ కట్ వర్క్ సారీస్ ఉంది. ఇది కూడా cut heavy fabric, cut work different గా ఉంది, బెస్ట్ క్వాలిటీ ఉంది.
heavy fabric అండి, first క్వాలిటీ.
ఇది కూడా foil print cut work all over saris కనిపిస్తుంది. మొత్తం సారీస్ కూడా ఆల్ ఓవర్ ఈ టైప్ లో అట్లాంటి లైన్స్ టైప్ లో వస్తుంది, క్రాస్ లైన్స్.
ఓకే,
దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా purple colour blouse, purple colour saris. ఈ టైప్ చూడండి, అట్లాంటి బ్లౌజ్ వస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్ లో వస్తుంది, క్రీమ్ కూడా ఉంది, ఇది కూడా ఉంది. మనకి ఏది కావాలో ఇది దొరుకుతుంది.
అంటే మీకు క్రీమ్ బేస్లో కావాలంటే సింగిల్ కలర్లో తీసుకోవచ్చు, లేదు కలర్ చార్ట్లో కావాలంటే ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవచ్చు.
అట్లా కూడా తీసుకోవచ్చు. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 510 rupees including GST, first quality 510.
510 rupees only
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది మేడం, చాలా బెస్ట్ ఫుల్ రన్నింగ్ లో ఉంది.
with lace work.
special black colour, ఈ లేస్ ఇప్పుడు చాలా కొత్త వెరైటీస్ ఫుల్ రన్నింగ్ లో ఉంది.
Okay,
ఈ టైప్ బార్డర్ కూడా వివింగ్ డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది. స్పెషల్ బ్లాక్ కలర్ రన్నింగ్ లో ఉంది, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. New collection, new varieties different different గా ఉంది. ఈ type Blouse కూడా డిఫరెంట్ వెరైటీస్ గా ఆర్డర్ ఇచ్చినారు.
and blouse. Okay
మొత్తం సారీ చూడాలి, ఇది కూడా సారీ చూసుకోవచ్చు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది సారీ చూడాలి, ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు, మొత్తం లేస్ కూడా కనిపిస్తుంది.
okay,
And new varieties different varieties ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ అయితే ఒకటే colour, special single colour matching వస్తుంది. ఈ టైప్ సారీ చూడండి,
ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు ఇందులో కూడా.
తీసుకొచ్చి one piece rate 575 including GST. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, full cut work all over saris.
ఓకే,
ఇది అట్లాంటి చూసుకోవచ్చు, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
నెక్స్ట్ ఇది డోలా కదా?
కలంకారీ టైప్ లో డోలా సిల్క్ లో మేడం డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి మేడం, పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఇచ్చినారు.
అచ్చా, ఓకే, అవును,
దీనికి బార్డర్ కూడా సూపర్ 8 బార్డర్ ఇచ్చినారు. సారీస్ మొత్తం గడిలు ఇచ్చిన డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, మంచి వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంది మేడం, బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా ఇచ్చినారు.
చాలా బాగుందండి, కొత్త డిజైన్ బ్లౌజ్. అవు,
మొత్తం సారీస్ మీరు చూడండి ఒకసారి, సారీస్ కూడా ఫుల్ హైలైట్ గా ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ బార్డర్ కూడా మంచి వెరైటీస్ కనిపిస్తుంది.
ఓకే
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, 6 కలర్ జస్ట్ వీడియో గురించి చూపిస్తున్నాను.
ఓకే,
ఇంకా డిజైన్ మోడల్ కూడా చాలా దొరుకుతుంది. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 450 మేడం, 50 రూపాయలు, 450 రూపాయలు ఓన్లీ 4.
450 రూపాయల ఓన్లీ. ఓకే అండి, చాలా బాగుందండి డిజైన్ అయితే, కొత్త డిజైన్ అనమాట.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్, కొత్త కలెక్షన్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Special purple colour and white colour combination, Kalamkari design fancy, blouse కూడా ఆపోజిట్ ఉంది.
Dola white with purple colour కాంబినేషన్లో
సారీస్ మొత్తం పూర్తిగా సారీస్ చూడండి, చాలా best varieties, new collection different గా ఉంది. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది.
బ్లౌజ్.
మొత్తం సారీస్ ఈ టైప్ సారీస్ కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంది, న్యూ కలెక్షన్ ఉంది. దీనికి సారీస్ కి కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తుంది. డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ గా మొత్తం all design different different madam.
ఓకే. ఆహా, అన్ని different different designs.
Total design white colour combination, purple colour, black colour, మొత్తం డిజైన్ అయితే చేంజ్ అవుతుంది.
okay.
ఈ టైప్ లో డిజైన్ అలగ్ అలగ్ ఉంది. మనకి ఏ నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు, అన్ని పీస్ కావాలో తీసుకోవచ్చు, క్వాంటిటీ అన్ని పీస్ కావాలో అన్ని పీస్ ఇస్తున్నాం.
ఓకే.
స్పెషల్ కలర్ ఇది. One piece rate madam 350 rupees, only for 350 rupees.
అచ్చా, okay. Only for 350. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి ఇక్కడ.
చాలా చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. సూపర్ హైలైట్ రన్నింగ్ ఉంది.
అవును.
మనకి ఎంత క్వాంటిటీ పీస్ కావాలో అంత క్వాంటిటీ పీస్ కూడా దొరుకుతుంది. ఒకటే కలర్, ఒకటే డిజైన్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ బోర్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కనిపిస్తుంది. డిఫరెంట్ హైలైట్ వెరైటీస్ ఉంది. New collection, new varieties, fancy varieties ఉంది.
okay.
ఈ టైప్ సారీస్ కూడా ఆల్ ఓవర్ కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ హైలైట్ గా కనిపిస్తుంది.
ఇది బ్లౌజ్.
సారీస్ ఫ్యాబ్రిక్ మొత్తం అట్లాంటి చూడండి. సారీస్ కూడా చూసుకోవచ్చు, మంచి కలెక్షన్ ఉంది.
ఓకే.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. One piece rate madam only 295 rupees మన దగ్గర.
ఓన్లీ 295?
ఓన్లీ 295 మేడం. చాలా best
ఓన్లీ 295 with big border, చక్కగా మొత్తం ఆల్ ఓవర్ కూడా zari weaving.
zari, all over full zari. ఈ టైప్ చూడండి, టూ డిజైన్ కనిపిస్తుంది.
ఓకే.
టూ డిజైన్ కూడా డిఫరెంట్ గా ఉంది. చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి మీకు fancy varieties పట్టుల్లో.
Fancy varieties madam, different ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ ఉంది.
ఓకే.
ఈ టైప్ శారీస్ కూడా చూసుకోవచ్చు. మంచి కలెక్షన్, న్యూ కలెక్షన్ ఉంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. Fancy full jacquard saris, all over jacquard saris ఉంది. బోర్డ్ మెత్తటి క్లాత్, బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉంది మేడం.
చాలా సాఫ్ట్ గా ఉంటది ఫ్యాబ్రిక్ కూడా.
చాలా బెస్ట్ ఉంది.
ఓకే.
ఈ టైప్ శారీస్ చూడాలా, శారీస్ కూడా చూసుకోవచ్చు. మంచి కలెక్షన్, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి madam. Colour matching 6 colour matching 6 ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి.
6 colour matching. Okay.
రేట్ కూడా చాలా reasonable rate, 295 rupees only.
Only for 295.
Only 295 madam. చాలా Best ఉంది, న్యూ వెరైటీస్ ఉంది.
Okay.
ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ అయితే రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది చూడండి.
Okay అండి. అవునండి, మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో పట్టు స్టైల్ వెరైటీ అయితే 295కి అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ డిజైన్ కూడా చూడొచ్చండి. ఇది కూడా మీకు సాఫ్ట్ డోలాలోనే మొత్తం జరీ చెక్స్ వస్తుంది.
డిఫరెంట్ గా
ప్లస్ అలాగే బోర్డర్ కూడా zari border and printed border, 2 border స్టైల్లో వస్తుంది.
చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీస్ కూడా చూసుకోవచ్చు.
ఓకే.
మొత్తం వెరైటీస్ కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది.
కాంట్రాస్ట్గా.
మొత్తం శారీస్ ఫ్యాబ్రిక్ శారీస్ కూడా ఇది కూడా చూసుకోవచ్చు. డిఫరెంట్ గా వెరైటీస్ డిజైన్ కనిపిస్తుంది. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Okay.
8 colour matching, different different colour matching ఉంది. ఇది కూడా మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్ రేట్ పడుతుంది మనకి 395 rupees, only for 395 rupees madam.
ఓకే. Only for 395.
చాలా best varieties, new collection, new varieties, చాలా బెస్ట్ వెరైటీస్.
అవును.
ఎనీ టైప్ కొత్త కొత్త కలెక్షన్. ఈ టైప్ సారీస్ చూడండి మేడం, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా best collection.
Banarasi.
Banarasi blouse full brocade, పళ్ళు కూడా full brocade, saris full brocade.
పళ్ళు.
Sari చూడండి, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
అవును. గ్యాప్ బోర్డర్ లో మీకు ఈ డిజైనింగ్ కూడా చూడొచ్చండి. ఇది మొత్తం కూడా ప్యారెట్ డిజైన్ అనేది వీవింగ్ లాగా వస్తుంది అనమాట.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్, ఫ్యాబ్రిక్ న్యూ వెరైటీస్ ఉంది.
కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి మేడం. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే.
న్యూ కలెక్షన్ చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ 4 కలర్ మ్యాచింగ్ కనిపిస్తుంది. 2 డిజైన్ వీడియో గురించి 2 డిజైన్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇంకా
ఆహా, మీకు లైట్లో కావాలంటే లైట్ తీసుకోవచ్చు, డార్క్ కావాలంటే డార్క్ కలర్ కాంబినేషన్ కూడా.
ఈ టైప్ లో డిజైన్ డిఫరెంట్ గా. ఈ రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది.
ఓకే.
వన్ పీస్ కి రేట్ పడుతుంది మేడం మనకి 420 రూపీస్, ఓన్లీ 420 మేడం.
420, 420 రూపాయలే.
చాలా బెస్ట్ కలెక్షన్, Full running.
Okay,
ఇంకా దీనిలో డిజైన్ ఇంకా మోడల్ కూడా చాలా ఉంది. జస్ట్ వీడియో గురించి 2 డిజైన్ చూపిస్తాం.
శాంపిల్గానే చూపించారు.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్, చాలా బెస్ట్ కలెక్షన్, ఫుల్ రన్నింగ్ లో ఉంది. పళ్ళు కూడా రేస్ పళ్ళు ఆల్ ఓవర్ ఇచ్చినారు. Cut work border madam, all over full cut work border కనిపిస్తుంది.
okay, ఇక్కడ చూడండి, అది కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. శారీలో అంతా చక్కగా కలర్స్ కాంబినేషన్ లో మీకు అన్ని కూడా zari lines కూడా ఇచ్చారు.
జరీ లైన్స్ ఉంది all over విత్ మిర్రర్ ఆల్ ఓవర్ కనిపిస్తుంది. మొత్తం సారీస్ లైన్స్ లైన్స్ కనిపిస్తుంది. డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది.
ఓకే.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా మంచి వెరైటీస్ ఉంది. సారీస్ మొత్తం ఫ్యాబ్రిక్ చూడండి, ఈ టైప్ లో సారీస్ కనిపిస్తుంది. చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. మంచి కలెక్షన్, సూపర్ హిట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ లో సారీ చూడండి, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
ఓకే.
ఈ టైప్ లో ఇప్పుడు కొత్త రన్నింగ్ ఉంది. ఆన్లైన్ లో ఈ డిజైన్ పర్టికులర్ ఫుల్ రన్నింగ్ లో ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 650, 650 రూపాయలు one piece rate including GST.
ఓకే, 650 rupees.
650 rupees only for.
Okay.
ఈ టైప్ సారీస్ చూడండి మేడం, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బర్బరీ సారీస్ ఉంది, డిజిటల్ బర్బరీ సారీస్ ఉంది.
ఓకే.
చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా full highlight zari saris all over చూడండి. డిజిటల్ ప్రింట్ పైన వివింగ్ కనిపిస్తుంది. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడాల, సారీస్ కూడా మస్త్ కనిపిస్తుంది. సూపర్ వెరైటీస్ ఉంది.
చక్కగా మనకి వీవింగ్ కూడా జరీ అనేది సిల్వర్ జరీ వచ్చింది combination.
చాలా best varieties, full brocade blouse.
blouse 1 metre అండి, 1 మీటర్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఈ టైప్ సారీస్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. మంచి వెరైటీస్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది.
Okay,
One piece rate madam 680 only, only for 680.
only for 680.
చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది.
అవునండి. ఓకే.
ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి, పళ్ళు కూడా సూపర్ ఎయిట్ బ్లౌజ్ సారీస్ చూడండి ఆల్ ఓవర్. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. మొత్తం
మొత్తం కూడా జరీ అండి, ఇది complete all over zari and చక్కగా మనకి రిచ్ లుక్ బోర్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఇది మేడం, అట్లాంటి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు.
బ్లౌజ్.
ఫుల్ హైలైట్ గా ఆల్ ఓవర్ సారీస్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు.
ఓకే,
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా మేడం, కలర్ మ్యాచింగ్ 8 కలర్ మ్యాచింగ్ ఉంది.
8 colour matching.
8 piece మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, single అయితే రాదు.
Okay,
వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి 595, 595 only 4.
only for 595.
చాలా బెస్ట్ ఉంది.
ఓకే అండి.
ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, న్యూ వెరైటీస్ ఉంది.
బెనారసి విత్ క్రేప్ అండి.
ఈ టైప్ లో లెస్ ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఫుల్ లెస్,
అవును, ఆ లేస్ కూడా చూడండి, డబుల్ లేస్ లాగా వచ్చింది అనమాట.
పెద్ద లెస్ ఇచ్చినారు డిఫరెంట్ గా. ఫుల్ బనారస్ పైన లెస్ ఇచ్చినారు, హెవీ లెస్ ఉంది.
చాలా మంచి.
న్యూ కలెక్షన్, న్యూ వెరైటీస్ ఉంది చూడండి. కొత్త కొత్త వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది.
ఓకే.
ఫుల్ బనారసి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చిన, ఇది కూడా మీకు చూపిస్తున్నాను.
ఓకే.
సారీస్ అయితే మొత్తం పూర్తిగా మీరు చూడండి, ఈ టైప్ లో సారీస్ కనిపిస్తుంది. న్యూ వెరైటీస్ ఉంది.
ఓకే, కాంట్రాస్ట్ వస్తుంది
దీనికి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూడండి మేడం.
ఈ టైప్లో బ్లౌజ్ కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ ఇచ్చినారు.
బోర్డర్ కలర్ కాంబినేషన్.
1 మీటర్ లెంత్ ఫుల్ ఇచ్చినారు.
ఓకే
దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ టైప్లో colour matching, 4 colour matching madam. ఈ టైప్లో డిజైన్కి 4 colour matching వస్తుంది.
ఓకే అన్న, just only 4 colours,
బ్లౌజ్ అయితే డిఫరెంట్ ఎట్లా ఇచ్చినారు. వన్ పీస్కి రేట్ పడుతుంది మనకి మేడం 1550 రూపాయలు, 1550.
1550 rupees.
High item, fancy item, చాలా బెస్ట్ వెరైటీస్ ఉంది.
అవును, మీరు ఈజీగా 2000 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు అండి.
ఇప్పుడు ఏ టైప్లో ఐటమ్ రన్నింగ్లో ఉంది. పట్టులో కూడా లేస్ వస్తుంది, బనారస్లో కూడా లేస్ వస్తుంది.
అవును.
చాలా వెరైటీస్ ఇప్పుడు లేస్లో కొత్త కొత్త వెరైటీస్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది. చాలా పార్టీ వేర్ టైప్లో మంచి రన్నింగ్లో ఉంది ఇది.
సో ఇట్లాంటి కలెక్షన్స్ మీకు శారీస్లో కానీ, వర్క్ బ్లౌజ్లో కానీ, ఫ్యాన్సీ pattu sarees ఇట్లా డైలీ అప్డేటెడ్ డిజైన్స్ అనేవి రోజు వస్తూనే ఉంటాయండి. మీరు షాప్కి రాలేరు అనుకున్న వాళ్ళకి వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. వాట్సాప్లో ఒకసారి పింక్ చేయండి, గ్రూప్లో యాడ్ చేయమని యాడ్ చేసేస్తారు. డైలీ అప్డేట్స్ మీరు అనేది షాపింగ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలి, ఇక్కడ సింగిల్స్ అయితే ఇవ్వరు. మినిమం బిల్లింగ్ 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఈ శారీస్తో పాటు మీరు dresses, hosiery collection, readymades ఇవన్నీ కలిపి కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు.
Readymade top, leggings, kurtis, all varieties తీసుకోవచ్చు.
అండ్ అలాగే rajlaxmi వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుందండి, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. దాంట్లో కూడా డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. ఆ ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో కూడా డ్రాప్ చేస్తాను. సో ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. చాలామంది బిజినెస్ చేయాలి అనుకుంటారు, మంచి శారీస్ కలెక్షన్ కోసం ఎదురు చూస్తుంటారు. అటువంటి వాళ్ళకి ఒకసారి ఖచ్చితంగా rajlaxmi టెక్స్టైల్స్ని కూడా విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.